శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారో? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపే ఏరువాక పౌర్ణమి, దీన్ని వటసావిత్రి వ్రతం అని అంటారు. చాలా విశిష్టమైన రోజు, చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇచ్చే రోజు. ముఖ్యంగా పెళ్ళైన వారికి ఇది ఉపయోగపడుతుంది. ఎలా అంటే సౌభాగ్యాన్ని కాపాడుకోవడానికి ఒక అద్భుతమైన అవకాశం అన్నమాట. ఏరువాక పౌర్ణమి గురించి, వటసావిత్రి వ్రతం గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమిని ఏరువాక పౌర్ణమి అని అంటారు. వేసవికాలం ముగిసి వర్షాకాలం మొదలవుతుంది కాబట్టి రైతులు ఈ ఏరువాక పౌర్ణమి రోజు భూమి పూజ చేసి విత్తనాలు చల్లి ఈరోజు తప్పకుండా వ్యవసాయాన్ని ప్రారంభిస్తారు. అది ఎప్పుడు వచ్చిందంటే రెండు వేల ఇరవై ఐదు జూన్ పదవ తేదీ ఉదయం పది గంటల ఇరవై నిమిషాల నుండి పౌర్ణమి మొదలవుతుంది. కానీ మనకు సూర్యోదయంతో మొదలయ్యే తిథిని నక్షత్రాన్ని మనము పాటిస్తాం కాబట్టి మనకు బుధవారం అంటే పదకొండు జూన్ తారీఖు మధ్యాహ్నం వరకు పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు పౌర్ణమి ఉంటుంది. కాబట్టి ఈ ఏరువాక పౌర్ణమిని కానీ వటసావిత్రి వ్రతాన్ని కానీ మనము పన్నెండవ తారీఖు అంటే మంగళవారం రోజు మొదలు పెట్టాలి. అలాగే పౌర్ణమి అమావాస్య లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కాబట్టి ఈరోజు లక్ష్మీ పూజలు సాయంత్రం జరుపుకుంటే చాలా మంచిది. కాబట్టి మంగళవారం రాత్రి పూజ చేసుకోవచ్చు. బుధవారం రోజు తప్పకుండా వట సావిత్రి వ్రతం చేసుకోవాలి. వట ఈ సావిత్రి వ్రతాన్ని ఎందుకు చేస్తామంటే సౌభాగ్యంకి ఎలాంటి ఆపదలు కలగకుండా నిండు నూరేళ్లు సౌభాగ్యవంతులుగా ఉంటారు. ఈ వ్రతం ఈ వ్రతం ఎలా చేయాలో, ఎప్పుడు మొదలైందో ఆ కథను మనం ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం అశ్వపతి దంపతులకు లేక లేక ఒక కుమార్తె జన్మించింది. ఆమె సావిత్రి. పెద్దయ్యాక సత్యవంతుని ఇష్టపడి వివాహం చేసుకుంటుంది. ఒకనాడు సావిత్రి భర్త అడవిలో చెట్టు కింద పాము కాటుకు గురై మరణించాడు. ఆ చెట్టు మర్రి చెట్టు. అయితే సావిత్రి యమధర్మరాజుతో పోరాడి తన పాతివ్రత్య మహిమతో భర్తను తిరిగి ప్రాణాలతో కాపాడుకుంటుంది. జే జ్యేష్ఠ మాసంలో పౌర్ణమి రోజు కానీ అమావాస్య రోజు కానీ ఈ మధ్య రోజుల్లో కానీ సమీపంలో ఉన్న మర్రి చెట్టుకి దగ్గరికి వెళ్ళి పసుపుకు ఎరుపు తెలుపు రంగులో ఉన్న దారాలతో ఏడు తొమ్మిది పదకొండు దారాన్ని మర్రి చెట్టు చుట్టూ కడుతూ ప్రదక్షిణ చేయాలి. ఆ తరువాత ఐదు పది పదిహేను ఇరవై సంఖ్యలో ముత్తైదులకు వాయనం ఇవ్వాలి. ఈరోజు ఇచ్చే తాంబూలంలో ఏదైనా మూడు సంఖ్యలో ఉండాలంటే జీవి జీవుడు, ప్రకృతి, ఈశ్వరుడు అని మూడు సంఖ్య యొక్క అర్థం. ఈరోజు చేసే వ్రతాన్ని వట సావిత్రి వ్రతం అని అంటారు. ఈ వ్రతం చేయడం వల్ల భర్తకు ఎటువంటి అపమృత్యు దోషాలు ఉన్న తొలగిపోతాయి. మనకు మనం బ్రతుకున్నంత వరకు దీర్ఘ సుమంగళిగా ఉంటాం. పెళ్ళైన ప్రతి సుమంగళి కోరుకునేది నిండు నూరేళ్ళు సౌభాగ్యవంతులుగా ఉండడం. అలాగే ఈరోజు పౌర్ణమికి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కాబట్టి మీకు కుదిరినంత వరకు లక్ష్మీ పూజలు, అలాగే క్షీరదీపం పెట్టుకున్న, ఐశ్వర్య దీపం పెట్టుకున్న చాలా మంచిది. కాబట్టి ఈరోజు అంటే బుధవారం రోజు తప్పకుండా మీకు వీలైనంతలో వట సావిత్రి వ్రతాన్ని చేసుకోండి. ఏరువాక పౌర్ణమికి మీకు వ్యవసాయం కనుక ఉంటే విత్తనాలు నాటుకొని వ్యవసాయ పనులు ఈరోజు తప్పకుండా మొదలు పెడితే మనకు ఎలాంటి ఆటంకాలు రాకుండా మంచి పంట చేతికి వస్తుందని నానుడి. అలాగే నిండు సౌభాగ్యవత్యం కోసం ఈరోజు సావిత్రి వ్రతాన్ని చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సర్వే జన సుఖో సుఖినోభవంతు.